అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే గుమగుమలాడిపోయే గరం మసాలా పౌడర్ తయారు చేసుకుందామండి. చాలా సింపుల్ ప్రాసెస్లో తయారు చేసేసుకోవచ్చు. ఈ పౌడర్ అయితే అన్ని ఫ్రైస్లోకి, ముద్ద కూరల్లోకి, మసాలా కూరలు మనం చేస్తుంటాం కదా, వాటిలోకే కాకుండా బిర్యానీలో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ మసాలా పొడిని ఎలా తయారు చేసుకోవాలనే విషయాన్ని వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు ఈ గరం మసాలా పౌడర్ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ఒక పెద్ద బౌల్తో ధనియాలు తీసుకుని లో ఫ్లేమ్లో చక్కగా ఒక 5 మినిట్స్ కలుపుతూ వేయించుకోవాలన్నమాట. ఇవన్నీ వేగిపోయి మంచి సువాసన వస్తున్నప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుని, మీరు మెజరింగ్ బౌల్ చూసారు కదా, దానికి మిగతావన్నీ కూడా ఒక చిన్న కప్ తీసుకుని ముందుగా ఒక కప్పుతో లవంగాలు, ఒక చిన్న కప్పుతో దాల్చిన చెక్క ముక్కలు, అన్నీ ఒకే మెజర్మెంట్ అనమాట. ఒక కప్పుతో స్టార్ ఫ్లవర్ ఒక 3-4 తీసుకుని వేసుకోవాలి. ఒక జాజికాయని పగలగొట్టి వేసుకోవాలి. తర్వాత ఒక 3/4 కప్పు ఇలాచి కూడా వేసేసుకొని ఇవన్నీ ముందు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లోనే ఒక 3-4 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఒక 4-5 బిర్యానీ ఆకుల్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. కట్ చేసి వేయటం వల్ల ఏంటంటే చక్కగా వేగుతుందన్నమాట. తర్వాత ఒక హాఫ్ కప్పు జాపత్రి ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని, తర్వాత స్టోన్ ఫ్లవర్ అంటారు కదా, స్టోన్ ఫ్లవర్ని కూడా కొద్దిగా వేసేసుకున్నాను. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం షాజీరా అంటారు కదా, జీలకర్రలానే ఉంటుంది, షాజీరాని కూడా కొంచెం ఒక కప్పు వేసేసుకొని ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఒక కప్పు గసగసాలు కూడా వేసేసి
ఒక్క నిమిషం అలా అలా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఈ పొడి ఇంట్లో ఉంటే అన్ని రకాల ఫ్రైస్కి, మసాలా కూరలు చేస్తుంటాం కదా, అంతేకాకుండా బిర్యానీకి, మింట్ రైస్కి, పులావ్, ఫ్రైడ్ రైస్ ఇలా ఏవో చేస్తుంటాం కదా, వాటిలో కొంచెం ఈ పొడి వేసేస్తే చాలా ఘాటు ఉంటుంది కాబట్టి కొంచెం చిన్న స్పూన్తో వేసుకోవాలండి. బజార్లో కొనే వాటికంటే ఇంట్లో మనం ఇలా తయారు చేసి మనకి పిల్లలకి పంపిస్తున్నా, లేకపోతే మన ఇంట్లో మనం తయారు చేసి రెడీగా పెట్టుకున్న హ్యాపీగా అనిపిస్తుంది. మా అమ్మాయికి యూఎస్ కొరియర్ పంపించే ప్రతిసారి కూడా నిన్న మన ఛానల్లో చేసుకున్న కూర పొడి, అలాగే గరం మసాలా పొడి ఇవన్నీ కూడా చేసి పంపిస్తూ ఉంటానన్నమాట. ఎన్నో రకాల మసాలా పొడులు మనకి మార్కెట్లో దొరుకుతూనే ఉంటాయి, కానీ ఇలా మనం స్వహస్తాలతో అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ వేసి చేసుకున్నామంటే చాలా ఘాటు ఉంటుంది అనమాట. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి ధనియాలు ఇవన్నీ మనం ఫ్రై చేసుకున్నవన్నీ మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకుని ఏదైనా ఎయిర్ టైట్ బాటిల్లో కానీ ఏదైనా డబ్బాలో కానీ పెట్టేసుకుంటే మనకి 4-5 నెలలు ఇంకా డౌట్ లేకుండా చక్కగా వాడుకోవచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. మీరు ఎలా తయారు చేస్తారు ఈ గరం మసాలా పొడి అనే విషయాన్ని నా కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.